ఈరోజు పదహారు తొమ్మిది రెండు ఇరవై ఐదు మనకి ట్వెల్ ట్వెల్వ్ ఓ క్లాక్ టైంలో అనేది మనకి ఇన్ఫర్మేషన్ రాగా ఇక్కడికి వచ్చి చూసాం చూస్తే ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఇయర్స్ మధ్యలో ఒక రేడిని చంపి ఇక్కడ అవార్డు అని చేసినట్టుగా సీన్ని బట్టి చూస్తే ఎక్కడ వేరే దగ్గర చంపించి ఇక్కడ పడేసినట్టుగా అనిపిస్తుంది అండ్ తన రేడింగ్ మీద ఎటువంటి ఇంజురీస్ లేవు బాడీ క్లోత్స్ కూడా లేవు ఆ బాడీని బట్టి చూస్తే ఒక త్రీ డేస్ బ్యాక్ దాన్ని చంపి ఏర్పాటు చేసినట్టుగా కనిపిస్తుంది దగ్గరలో సీసీ కెమెరాస్ ఉన్నాయి అది కూడా వెరిఫై చేస్తున్నాం అండ్ ముందు కూడా సీసీ కెమెరాస్ ఉన్నాయి అది కూడా వెరిఫై చేస్తున్నాం మన మహిళకి మన అత్యాచారం అనిపిస్తుంది కొంచెం దాన్ని క్లోత్స్ లేవు కాబట్టి దాన్ని బట్టి చూస్తే కొంచెం అనుమానంగా ఉంది మహిళా ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఇయర్స్ మధ్యలో ఉంటుంది మన మిస్సింగ్ కేసెస్ అట్లా మనం అది వెరిఫై చేస్తాం మన స్టేషన్లో ఉన్న మిస్సింగ్ కేసెస్ అన్ని వెరిఫై చేస్తున్నాం అదే విధంగా చుట్టుపక్కల ఉన్న పోలీస్ స్టేషన్లో కూడా ఇన్ఫార్మ్ చేసినాము అక్కడ కూడా మిస్సింగ్ కేసెస్ ఏ ఉన్నాయని అనే దాన్ని కూడా వెరిఫై చేస్తున్నాం అంటే మన లోకల్కి అనిపిస్తుంది అనిపిస్తుంది అట్లా పర్టిక్యులర్గా నేను చెప్పలేము కొంచెం ఫేస్ కూడా కొంచెం డీకంపోజ్గా ఉంది కాబట్టి వెరిఫై ఒక త్రీ డేస్ అయి ఉంటుంది మన క్లూస్ టీమ్ అండ్ డాక్స్ వస్తుంది అండ్ ఫింగర్ ప్రింట్ వాళ్ళు కూడా వచ్చినారు ఆ ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటారు ట్రై త్వరలో ఎవరు ఎవరు దీనికి కారణం అనేది ట్రై చేస్తాం లేడీ కూడా ఇంతవరకు ఐడెంటిఫై కలదు అది కూడా మనం అట్లా ఏమీ లేవు అక్కడ తాగుడు బాటిల్స్ కానీ అట్లా ఏమి లేవు